కొంతమంది లుచ్చాలు, లంగలు, లఫూట్లు మన పక్కనే ఉండి మనకు వెన్నుపోటు పొడిచిన విషయం మనకు అందరికీ తెలిసిందే. అయితే ముందే తర్వాత తెలిసిన విషయాలని ముందే ఆ అగ్రిమెంట్లకు వచ్చి మరి ఈ జిల్లాను మొత్తం 30 ఏళ్ళు, 30, 35 ఏళ్ళు వాళ్లకు ఇలా భిక్ష ఇచ్చింది ఈ వికారాబాద్ ప్రాంతం. జెడ్పీ చైర్మన్ గా, మరి మంత్రిగా, ఎమ్మెల్యేగా ఎన్నో అవకాశాలు ఇచ్చి చేస్తే మరి ఆయన వికారాబాద్ ని మొత్తాన్ని తాకట్టు పెట్టి మరి ఈరోజు అమ్ముకున్నాడు అనే విషయాన్ని మనం ఎవరు కూడా మర్చిపోవద్దు, ప్రజలకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, మనం అందరము ఎలక్షన్ అయినాక ఒకటే అనుకున్నాం, రిటర్న్ గిఫ్ట్ మాత్రం గ్యారంటీ అన్నాం. ఆ దేవుడే ఉన్నాడు. మనం చేసిన పూజలు ఫలించినాయి, మనం చేసిన రంజాన్ ఇఫ్తార్ ఫలించినాయి. కాబట్టి ఆ భగవంతుడే బూటు కాలుతో వికారాబాద్ నుంచి తప్పితే ఇప్పుడు అడ్రస్ లేకుండా పోయిండు. మరి ఇక ఇంతకుముందు అందరూ చెప్పారు, మళ్ళీ రెండు రెండు నిమిషాలు చెప్తాను.